సభా సరస్వతి నమః. మరొకసారి ఈ కవి సమ్మేళనానికి విచ్చేసినటువంటి కవి మిత్రులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి స్వాగతం, సుస్వాగతం, అలానే ధన్యవాదాలు తెలియచేసుకుంటూ నా కవిత శీర్షిక ఆకలేసిన వాణ్ణి. నేను ఆకలేసిన వాణ్ణి, అన్నం కోసం ఆశగా ఎదురు చూస్తున్న వాణ్ణి, అన్నం కోసం ఆశగా ఎదురు చూస్తున్న వాణ్ణి, ఆవేశంగా అరిచిన వాణ్ణి, పస్తులుండి ఉండి జీవితం మీద ఆశ చచ్చిన ఆకలేసిన వాణ్ణి, పస్తులుండి ఉండి జీవితం మీద ఆశ చచ్చిన ఆకలేసిన వాణ్ణి. నాకు తెలుసు ఆకలిలో ఎంత ఆవేదన ఉందో, ఎంత విషాదం దాగుందో. నాకు తెలుసు ఆకలిలో ఎంత ఆవేదన ఉందో, ఎంత విషాదం దాగుందో. అయినా ఆకలితో అలమటించిన నాకు తెలుసు, కానీ కడుపు నిండా విందు భోజనాలు చేసే మీకు తెలుసా ఆకలి బాధేమిటో? అన్నం లేక దేవుడిచ్చిన నీళ్లతో కడుపు నింపుకున్నవాణ్ణి, కానీ నేడు ఆ దేవుడికి కూడా ఆకలేసిన వాళ్ళ మీద కోపం వచ్చిందేమో. అందుకే మినరల్స్ను, కెన్లేలను ధరగట్టి మరీ విడుదల చేస్తున్నాడు. అందుకే నాకు నాలాంటి వాళ్ళకి ఆ నీళ్లు కూడా కరువైపోయాయి. కడుపు మండిన నేను ఖాళీ కడుపుతో నీటికేసి చూశాను, కానీ ఆకాశం కూడా గర్జించిందే గాని నీటి చుక్క కూడా రాల్చలేదు. ఆకాశం కూడా గర్జించిందే గాని నీటి చుక్క కూడా రాల్చలేదు. నా ఆకలి బాధను నేల తల్లికి విన్నవించాను, కానీ ఎంత ధాన్యాన్ని నా కడుపులో దాచుకున్నా, ఎంత ధాన్యాన్ని నా కడుపులో దాచుకున్నా నీకు ముద్ద కూడా అందివ్వలేకపోతున్నాని అని నేలమ్మ సైతం కన్నీరు కార్చింది. పట్టెడన్నం కోసం విలవిలలాడే నాలాంటి వాళ్ళంటే దేవుడికి కూడా చిన్న చూపేనేమో కదా, అందుకే నన్నిలా శిక్షిస్తున్నాడు. నేను ఆకలేసిన వాణ్ణి, ఆకలితో వెర్రిగా కేకలేసిన వాణ్ణి, కానీ కవి కలానికి మాత్రము కావలసిన కవితా వస్తువునయ్యాను. కవి కలానికి మాత్రము కావలసిన కవితా వస్తువునయ్యాను. మర్చిపోయాను సుమా, నేను ఆకలికి మరీ మరీ కావలసిన వాణ్ణి కదా. నేను ఆకలికి మరీ మరీ కావలసిన వాణ్ణి కదా. ధన్యవాదాలు. ఇది జనరల్ అసలు నిజంగా జరిగినటువంటి ఒక సంఘటనకి నా మనసు స్పందించి రాసినటువంటి కవిత అన్నమాట. ఒక అబ్బాయి, చిన్న పిల్లోడు, ఆకలికి తట్టుకోలేక మట్టి తిన్నాడట. అది చూసి నిజంగా నా హృదయం చాలా ద్రవించిపోయింది. ఆ రోజు నేను ఏడ్చాను కూడా, అసలు అంత బాధేసింది. అంటే అన్నము దొరకక కనీసము తాగడానికి చుక్క.